ఇక్కడ నుంచి మనము వెళ్ళాల్సిన డెస్టినేషన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. సో రోడ్డు మొత్తం అంతా పల్లెల రోడ్ అనమాట, పెద్దగా ఏం బాగాలేదు. సో మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసేసి వాల్మీకి గృహలు. సో నుంచి ఇట్లా వస్తానే మనం రైట్ తీసుకోవాలి. పొరపాటున లెఫ్ట్కి వెళ్ళారు, రైట్ తీసుకోండి, రైట్ తీసుకొని వచ్చేసేయండి. రైట్ తీసుకోవాలి ఇక్కడ మనము. ఇదేంటంటే నారాయణపుర పెద్దవడుగూరు రోడ్ అనమాట. ఈ రూట్లో రైట్ తీసుకున్నాము. ఊరి పేరు ఏం పేరు అంటే తుట్రాలపల్లి. తుట్రాలపల్లి అనే విలేజ్ అనేది మనం దాటుతున్నాం అనమాట. రైట్ రోడ్డు రోడ్డు చుట్టూ చెట్లు, చాలా బాగుంది కదా ఇది. ఇందాక దాదాపుగా చాలాసేపు నుంచి అలాగే వస్తుంటే ఇప్పుడే కెమెరా ఆన్ చేశాను. ప్రశాంతంగా నీడలో వెళ్తూ ఉంటే నాకు చాలా బాగుంది. ఒక్కసారిగా ఎండ నుంచి నీటిలోకి వచ్చామన్నమాట. ఇంకా ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. నేను ఈ రూట్కి ఆల్రెడీ వచ్చాను ఒకసారి, మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సి వస్తున్నాక కర్నూలుకి ఈ రాయలచెరువు దగ్గర నుంచి రైడ్ తీసుకున్నాను అనమాట. ఓకే, బాగుంటుంది. స్టార్టింగ్లో రూట్ బాగుంటుంది కానీ తర్వాత బాగుంటుంది. ఆ ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచి రైట్ తీసుకోవాల్సి ఉంటుంది, బాగుంటుంది. ఇదే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాల్సి ఉంది. ఒక్కసారి ఏమన్నా వాల్మీకి గుహలు పదమూడు కిలోమీటర్లు. ప్రత్యేకతలు ప్రకృతి సుందర గుహలు, ఫలహార శాఖ, పిల్లల ఆట స్థలం, సాహస క్రీడలు. పిల్లగాళ్ళు వచ్చేసేసి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. రోడ్లో ట్రాక్టర్ తీసుకొని అటు ఇటు తోలుకుంటూ తోలుకుంటూ ఉన్నారు అన్నమాట. వెళ్ళేటప్పుడు మనం ఈ రూట్లోనే వెళ్తాము. గుహల దగ్గరికి వెళ్ళేసేసి ఈ రూట్ కొద్దిగా బాగుంది. ఆ రూట్ దాదాపు ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా దారుణంగా ఉంది. మనకు ఎదురు కనిపిస్తుంది చూడండి, నాకు తెలిసి అదే మెయిన్ మన ఎంట్రన్స్ పాయింట్. ఓకే, రోడ్డు వేస్తున్నారు, ఇంకా రోడ్డు వేస్తే కంపల్సరీ బాగుంటుంది. Valmiki caves zero kilometres.
So నేనైతే ఇప్పుడు నడిచి వెళ్తున్నా కానీ మీకు ఆ నడిచి వెళ్ళాల్సిన అవసరం కానీ లేదు. Already road almost all complete అయిపోయింది. నెల అయిందంట ఓపెన్ చేసి ఈ కేవ్స్ని, నెల నెలన్నర అవుతుంది. రోడ్డు కానీ బాగా వేశారు. యాక్చువల్గా రోడ్డు అటు సైడ్ నుంచి ఉంది రావడానికి, మనం పొరపాటున ఇటు సైడ్ కొండలలోంచి వచ్చాము, అందువల్ల చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఆ రోడ్డు కాకుండా ఈ రోడ్డు వచ్చింటే బాగుండింది. సో వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు చూపిస్తాను మీకు. ఏం caves, caves పేరు వచ్చేసేసి valmiki caves అనమాట. వెళ్దాం, చాలా ఎత్తుంది అసలు కొండ.
ఇప్పుడైతే మనం వాల్మీకి కేవ్స్కి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇది entrance. So minimum ten members ఉంటే ఎంటర్ చేస్తారు. సో మనం వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ అయింది. సో వస్తానే ఎవరు ఫ్యామిలీ వచ్చారు. సో మనం ఎంటర్ అవుతున్నాం, టికెట్ తీసుకున్నాం. పెద్దవాళ్ళకి వచ్చేసేసి ఫిఫ్టీ రూపీస్, అదే చిన్న వాళ్ళకి వచ్చేసేసి థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు అనమాట. రీసెంట్గా లాస్ట్ మంత్ ట్వంటీ నైన్త్ launch చేశారు ఈ వాల్మీకి కేవ్స్ని. వచ్చేసి హండ్రెడ్ ఫీట్ లోపలికి అనేది పెట్టారనమాట. ఎందుకు హండ్రెడ్ టెన్ మెంబర్స్ మినిమం ఉంటున్నారంటే ఇక్కడ లైట్ ఉన్నాయి కదా, ఈ లైట్లో హండ్రెడ్ ఫీట్ లోపలి వరకు వేసారనమాట. దానికి పవర్ కన్జంప్షన్ అవుతుంది. అందువల్ల మనకి ఇది వాళ్ళకి మినిమం కొద్దిగా అమౌంట్ రావడం కోసం ఇట్లా వేశారనమాట. సో చూద్దాము, సో నిదానంగా వెళ్దాము.
మీరు ఇక్కడ కనుక గమనిస్తే కనుక మొత్తం కొండ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట. సో పైన కొండలో నుంచి ఎంటర్ అవుతాం కదా, అలా కిందికి అలాగే ఒక వంద నుంచి నూట యాభై అడుగులు కిందికి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే నాకు మనకు ఈ స్టీల్తో నిచ్చెనలు కానీ ఇలా ఇలా మొత్తం అన్ని తయారు చేసి పెట్టారు. లాస్ట్ ఒక five to six years back చాలామంది ఇక్కడికి వచ్చారు, చాలా యూట్యూబ్ మెంబర్స్ కానీ వచ్చారు. సో valmiki caves అంటే చాలా ఫేమస్, కానీ నాకు తెలియకపోయింది.
అనేది స్టార్ట్ అయింది. పైన చూసారా, చూపిస్తా చూడండి, వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కిందకి పడడం వల్ల ఆ విధంగా అనేది స్టార్ట్ అయింది.
సో ఏంటంటే కనుక నాకు రీసెంట్గా అసిద్ధం వెళ్తే కనుక అక్కడ బ్యానర్ చూసి వచ్చాను అనమాట. సో అందువల్ల తెలిసింది, ఆ ఉత్సాహంతో నేను ఇక్కడికి వచ్చి చూశాను. సో ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది. మీరు అక్కడ చూస్తే కనుక స్ట్రైట్గా ఒక వాటర్ పడడం ద్వారా దార దార ఉంటుంది కదా, దాని ద్వారా ఆ విధంగా ఏర్పడింది చూడండి.
ఇది వాటర్ ఫ్యాన్స్ అంటారు కొద్దిగా పవర్ ఇది చూడండి, మీరు వాటర్ రావడం వల్ల ఈ విధంగా అనేది ఏర్పడుతుంది
దాన్ని ఏమంటారు అంటే వీళ్ళు ఆవు పొదుగు అని అంటారు అనమాట.
పైనుంచి వాటర్ అనేది వస్తుంది.
ఇలాంటి ఆవు పొదుగులు చాలా ఉన్నాయి. ఆవు పొదుగు ఎలా ఉంటుంది, పాలు ఇస్తుంది కదా, దాన్ని ఆవు పొదుగు అంటారు. అలాగే ఉంటాయన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి.
నిదానంగా దిగుదాము.
మనకు గుహ లోపలికి వెళ్ళే కొద్దీ మనకి ఎలా ఉంటుందంటే నాకు ఆవు పొదుగులు ఉంటాయి, అలాగే రుద్రాక్ష మాలలు ఉంటాయి కదా, అలాంటివి చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
ప్లస్ గుహ లోపలికి వెళ్తే కనుక ఇంకా కొన్ని చోట్ల వాటర్ ఉన్నాయి, ఏడు బావులు ఉన్నాయి. అలాగే మనకి శివుడు, నందీశివుడు కానీ ఇక్కడ ఉన్నారు. అలాగే ఒక స్వామికి సంబంధించినటువంటి ఖాళీ చెప్పులు అంటారు కదా, అవి కానీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో నేను అవన్నీ చూస్తాను. వీడియో అనేది మీరు ఎండ్ వరకు చూస్తూ ఉండండి. మీరు ఇక్కడ ఎడం సైడ్ ఇందాక చూసినట్టయితే కనుక పెద్ద పాము పుట్ట అనేది ఉందన్నమాట. సో ఇక్కడ చాలామంది పూజలు కానీ చేస్తున్నారు.
నిదానంగా వెళ్ళిపోవాలి.
సో శివరాత్రి టైంలో అలాగే దసరా టైంలో ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారన్నమాట. ఈ మెటికలు ఇలాంటివన్నీ లేనప్పుడే చాలామంది వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈ మెట్లు ఎప్పుడైతే కనుక లాస్ట్ మంత్లో నిర్మించారో గవర్నమెంట్ ఏపీ టూరిజం తరపు నుంచి, అప్పుడు దాని తర్వాత ఇంకా చాలామంది రావడం స్టార్ట్ చేశారనమాట. ఎందు ఏజ్లో ఉన్న వాళ్ళు, ఏజ్లో అంటే నాకు కొద్ది వయసు పైబడిన వాళ్ళు కానీ స్టెప్స్ త్రూ వస్తున్నారనమాట. దాదాపుగా ఇక్కడ మనకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ స్టెప్స్ అనేది కిందికి డౌన్ ఉన్నాయి. So four hundred to five fifty steps అనేది మీకు ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఎవరో కనిపిస్తుంది చూడండి, చాలా లోపలికి ఉంది అదైతే కనుక మీకు ఆ లైటింగ్ కనిపిస్తుంది చూడండి.
సో దారి పొడవునా మీకు లైట్లు ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి. ఆక్సిజన్ లోపలికి రావడానికి కానీ వీళ్ళు ఇక్కడ మనకు ఏర్పాటు చేశారనమాట.
అప్పుడే నాకు చెమటలు పడడం స్టార్ట్
సో దాని వరకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ హార్ట్ పేషెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయాసము ఇలాంటి ఆస్మా ఉన్నవాళ్ళు కొద్దిగా దీనికి దూరంగా ఉంటే కనుక చాలా బెటర్ అనమాట. మీకు ఎదురు కనిపిస్తుంది కదా, ఇది చాలా పెద్ద లోయ.
ఎంట్రన్స్ బయటకు బాగుంది.
అసలు పైనుంచి అలాగే చీల్చుకొని ఉందన్నమాట కింది వరకు. అటొక కొండ ఇటొక కొండ ఉంటే కనుక మధ్యలో ఖాళీగా ఉందన్నమాట. సో ఇంతకుముందు స్టెప్స్ లేనప్పుడు పైనుంచి కాలు జారితే కనుక కిందికి వచ్చి పడేవాళ్ళు అనమాట.
ఇక్కడ వచ్చేసి మనకు తలకు తగులుతూ ఉందన్నమాట.
సో ఇప్పుడైతే నాకు అలాంటి పరిస్థితులు ఏం లేవు, because of steps కట్టారనమాట. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే కనుక కొండ పొల రాతి పొరలు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
చూడండి,
ఓ చోట మట్టి ఉంది, ఒక చోట సున్నపు ఇవి ఉంటాయి కదా, సున్నపు రాళ్ళ టైపు అలాంటివి ఉన్నాయి.
కింద పడే స్టైల్, కింద అన్ని పవర్ కేబుల్స్ ఉన్నాయి చూడండి, లైట్లు పైన పెట్టారు. ఎక్కడికెక్కడికి oxygen అనేది ఫ్లో అవుతూ ఉంటుంది.
ఇంకొద్దిగా చోట hard material hard rock కానీ ఉంది, ఇంకొద్దిగా చోట సాఫ్ట్ రాక్ కానీ ఉందన్నమాట.
లేదంటే కనుక కింద శ్వాస అనేది ఆడదన్నమాట.
సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
అందుకే గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి రాకోకుండా రిస్ట్రిక్షన్స్ అని పెట్టారు.
ఈ వాల్మీకి గుహలకి ఈ పేరు ఎలాగొచ్చిందంటే పూర్వకాలంలో వాల్మీకి ఇక్కడికి వచ్చి తపస్సు చేసేవాడు అనేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు.
కొంచెంసేపు మనం అక్కడనే గాలి అనేది తగులుతూ ఉంది.
దానివల్ల ఈ పేరు ఈ గుహలకు వచ్చిందని అంటారు.
పైన చూడండి ఎంత ఉందో.
కానీ నిజానికి అటువంటి చరిత్ర అంటే అటువంటివి దానికి సంబంధించిన బలపరిచేటువంటివి ఎటువంటివి కానీ లేవన్నమాట.
వెళ్దాము. ఓ చాలా లోపలికే ఉంది. మనము దానికన్నా చాలా లోపలికి పవర్ ఉంటాయి కదా, ఆంజనేయ స్వామి పవర్
సో అందువల్ల దీన్ని కొట్టేయబడింది. కానీ ఈ గుహల పక్కనే బోయవానపల్లి అనేది ఉంటుంది. అంటే బోయులు అంటే వా తరతరాలుగా వాళ్ళని వాల్మీకి వంశస్థులుగా అంటారు కదా.
అమ్మో ఏడు వేల గుహలు ఇక్కడ. ఎంత పెద్ద గుహ
సో అందువల్ల కొంతమంది దీన్ని వాల్మీకి గుహలుగా పేరు పెట్టినారని కానీ అంటారు.
వర్త్ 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 వర్త్
సో నల్లమేకలపల్లి, boyavandla palli ఈ రెండు దగ్గర ఈ valmiki caves అనేది ఉంటుంది.
అక్కడ చూడండి ఎంత లోపలికి ఉంది.
సో మీరు చూస్తే చూడండి ఎంత పెద్ద లోయ ఉందో, ఒకటి స్ట్రెచ్ అండి, అటు ఇటు చాలా పెద్ద స్ట్రెచ్ అన్నమాట ఇది.
ఒక కొండ, కొండ లోపలనే caves. ఒకటి
నేను ఇప్పటికి దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల మధ్యలో దిగుతూనే ఉన్నాను. స్టెప్స్ దిగుతూనే ఉన్నాను, స్టెప్స్ ఏమో వస్తూనే ఉన్నాయి.
మామూలు విషయంగా అని చెప్పాలి నేనైతే. నాకు
ఒక విధంగా తగ్గట్లేదని చెప్పాలి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామంది వాళ్ళ పేర్లు, అదే మన లవర్స్ ఉంటారు కదా, ఆ లవర్స్ అంతా పేర్లనే రాసుకున్నారు ఇలాంటి ప్రదేశాలలో.
అక్కడ పేర్లు రాయడం చూడండి, ఫార్మర్ ప్లేస్ అనేసి మామూలుగా లేదు.
సో అలాగే పురాతన చరిత్ర ఉంటాయి కదా, ఇట్లాంటి ప్రదేశాలలో మీరు పేర్లు రాసేసేసి ఇలాంటి అద్భుతమైనటువంటి
కేవ్స్ చూడండి, పూర్తిగా అడుగు భాగానికి కింద కిందికి వచ్చినట్టుంది.
సుందరమైనటువంటి ఉంటాయి కదా కట్టడాలని మీరు చెడిపోకోకుండా వాటి కళని సాంప్రదాయాన్ని అలాగే రక్షిస్తారని కోరుకుంటున్నాను.
మనకు belum caves కనుక భూమిలో ఉంటుంది, ఇక్కడ వచ్చేసి కొండ లోపల ఉంటుంది.
సో దయచేసి ఇలాంటి పిచ్చి పనులు అనేది చేయొద్దండి.
వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది.
ఈ మెయిన్గా గుహలు ఎలా తయారయ్యాయంటే కనుక కొన్ని వేల సంవత్సరాల దగ్గర నుంచి ఈ వీటిలలో మన వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట.
కొండ చూడండి, పైన ఫ్లో అయ్యింది.
ఆ వాటర్ ఫ్లో అవుతూ ఉండే కొద్ది ఏమవుతుందంటే ఆ రాక్ మధ్యలో కట్ అవుతూ ఉంటుంది.
కొన్ని సంవత్సరాల నుంచి వాటర్ ఫ్లో అవుతుంది, తయారైంది.
మీరు గమనిస్తే కనుక సముద్రాలలో కానీ లేదంటే నదులు కానీ చిన్నగా దారి తీస్తే కనుక నది చిన్న వాటర్ పోవడానికి అది నిదానంగా ఉండే కొద్దీ ఉండే కొద్దీ వాటర్ వెడల్పుగా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే వంకర టింకలుగా చేసుకుంటూ పోతుంది. ఆ విధంగానే ఈ గుహలు అనేది కొన్ని వేల సంవత్సరాల కిందట ఏర్పాటు అయి ఉంటాయి అన్నమాట.
అప్పుడే ఎవరో కూర కూర తెచ్చుకుంటున్నారు.
సో ఇప్పటికీ మనకి ఈ గుహలలో ఇప్పటికీ వాటర్ ఉన్నాయి. సో ఏడు బావులు ఉన్నాయి. అలాగే నేను మీకు ఒకటి డైరెక్ట్గా చూపిస్తాను. అలాగే ఇంకొకటి ఇక్కడ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మన శివుని మీద ఇక్కడ వాటర్ అనేది పడుతూ ఉంటాయన్నమాట.
ఒకసారి చూద్దాం ఎంతవరకు ఉన్నాయి వెళ్తారో వల్ల.
అది కానీ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మొత్తం దాదాపు ఒక మూడు నుంచి నాలుగు లారీలు ఇంకా ఎక్కువే పట్టేమైనా ప్లేస్ అనేది ఉందన్నమాట.
ఓహో,
సో కింద ఒక చిన్న సైజు ఒక అరెకరాకు సంబంధించినటువంటి మన పంట అనేది వేసుకోవచ్చు అనమాట ఏదన్నా కానీ.
ఈ కొండ ఉంటుంది కదా, కొండ లోపలనే ఈ గుహ అనేది తయారైంది అన్నమాట. కొండ కొండకు ఇంత గ్యాప్ ఉంది చూడండి.
అంత బాగుంది. ఇక్కడికైతే సూర్యరశ్మి రాదు కానీ సో అంత అంత పెద్ద ప్లేస్ ఉందన్నమాట మనకి ఇక్కడ.
ఇట్లా పైకి వెళ్ళవచ్చు, ఆ గ్యాప్ లేదు ఇంకా.
సో పడుకొని దొల్లాడచ్చు ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే నాకు.
చెప్పులు అన్నీ ఉన్నాయి సో ఇవన్నీ కొద్దిగా క్లీన్ చేస్తారు ఇక్కడ నుంచి.
ఇటు సైడ్ ముందుకు వెళ్తే కనుక ఇంకా ఇక్కడైతే ఎండింగ్ ఇచ్చేసారు ఈ పాయింట్, ఇంకా అట్లా ముందుకు వెళ్ళడానికి లేదు. సో ఇంకా ఇలాగే వెళ్తాము. ఇలాగే వెళ్ళేటప్పుడు మీకు ఆ స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ దాటుతానే లెఫ్ట్ సైడ్లో గోడకి మనకి ఒక స్వామివారి పాదరక్షలు అనేది ఉంటాయన్నమాట.
ఇక్కడ పేర్లు అన్నీ రాస్తున్నారు. ఓ
మీరు గమనించండి నీట్గా. నేను వీడియో అనేది రికార్డ్ చేయలేకపోయాను అక్కడ, మర్చిపోయాను పొరపాటున. కానీ నేను చూశాను అక్కడ అక్కడ మనకి స్వామివారివి ఇక్కడే మీకు ఎడం సైడ్ ఆ ఫ్యాన్ కిందనే కరెక్ట్గా ఉంటాయన్నమాట.
స్వామి తాడిపత్రి స్వామి.
సో అది గమనించండి.
అంతే స్వామి. ఏ ఊరు స్వామి? ఎక్కడ స్వామి? అనంతపూర్లో లక్ష్మీనగర్. ఓకే షూర్ స్వామి.
మీరు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే లైటింగ్ ఉంటుంది అనమాట.
ఇంకా లోపలికి ఉంది, కొద్దిగా చూద్దాం.
ఇక్కడ నుంచి మీకు సరిగ్గా లోపల అనేది ఫ్యాన్లు అనేది ఉండదు అనమాట.
చూద్దాం లోపలికి నుంచి ఎంత లోపలికి వెళ్ళచ్చు.
ఇక్కడ నుంచి మీకు సరైనటువంటి ఉక్కపోత అనేది స్టార్ట్ అవుతుంది.
లైటింగ్ వేశారు కదా, ఆ lighting
ఇక్కడ నుంచి దాదాపుగా ఒక nine hundred metres length అనేది ఉంటుంది అనమాట, రైట్ సైడ్కు లెఫ్ట్ సైడ్కు.
లైటింగ్ అంతా మనం వెళ్ళొచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్గా పూర్వకాలంలో ఋషులు మునులు వచ్చేసేసి ఇక్కడ తపస్సు చేసేవాళ్ళు అనేసేసి ఇక్కడ చరిత్ర ప్రకారం చెప్పుకుంటూ ఉంటారు.
ఓ అసలు కొబ్బరి పెట్టారు.
చాలామంది ఇక్కడికి ఇప్పటికీ కొంతమంది వస్తూ ఉంటారు అన్నది చెప్పుకుంటారు అనమాట. ఇప్పుడు మోడర్న్ సివిలైజేషన్ అయింది కాబట్టి ఇప్పుడు తక్కువగా ఉన్నారు.
చూడండి,
కానీ ఇంకా కొన్ని సంవత్సరాల పూర్వం అనేది చాలామంది ఇక్కడికి వచ్చేవాళ్ళు అనేసి చరిత్ర ప్రకారం చెప్పుకుంటున్నారు అనమాట.
నిజమైనటువంటి గుహలు. ఓ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మనం అనుకున్నాం.
సో మీరు ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే కనుక మీకు రైట్ సైడ్లో మీకు చాలా పెద్ద ఇది అనేది కనిపిస్తుంది.
చూడండి ఎలా ఉన్నది.
ఏమంటారు హోల్. మీకు ఇక్కడ రైట్ సైడ్లో లైటింగ్ కనిపిస్తుంది కదా, రెండు లైట్స్.
కానీ ఇదే లాస్ట్, అటు సైడ్ ఇంకా లైటింగ్ పెట్టలేదు, ఆ నుంచి పైకి పెట్టారు మనకి.
సో అదేంటంటే కనుక గుడి ముందు పెద్ద ధ్వజస్తంభం ఎలాగుంటుంది, ఒక అరవై అడుగులు డెబ్బై అడుగులు లేదంటే వంద అడుగులు ధ్వజస్తంభం ఎలా ఉంటుందో అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట.
కానీ అలా ఉంది. ఇదైతే లైటింగ్ ఉంటే బాగుంటుంది.
మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, అక్కడ నిచ్చెన ఉంటుంది. అక్కడ నుంచి ముందుకు వెళ్తే కనుక మనకు ఏడు బావులు అనే ఏడు బావులు అనేది ఉంటాయన్నమాట. సో ఆ ఏడు బావుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు చాలా రేర్ పర్సన్స్ ఉన్నారు.
ఇటు సైడ్ లైటింగ్ ఇచ్చారు, మనకి ఇటు సైడ్ ఫ్యాన్లు పెట్టారు కాబట్టి
సో మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళాలంటే కనుక మేనేజ్మెంట్తో మాట్లాడుకొని గైడ్కి సరైనటువంటి అమౌంట్ ఇచ్చుకొని, సేఫ్టీకి సరైనటువంటి అమౌంట్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి మీరు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట.
చూద్దాం.
అంతేగాని వితౌట్ ఇన్ఫర్మేషన్ మీరంతకు మీరు వెళ్తే కనుక చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు.
ఇంకా చాలా లోపలికి ఉంది వెళ్ళడానికి. పైన గబ్బిలాలు అందున్నాయి.
వామ్మో, అటు సైడ్ లైటింగ్ అంతా దండిగా ఉంది. అటు వరకు వెళ్ళేసి వద్దాము. ఇంకా ఇది లైటింగ్ పెట్టారు, లైటింగ్ పెట్టే పెట్టారంటే మనం వెళ్ళొచ్చు, కానీ ఫ్యాన్లు పెట్టేంత వరకు వెళ్తే బెస్ట్ అనమాట. మనం ఒక్కరమే వెళ్తున్నాము ఈ గుహలో, ఎటు వెళ్తామో తెలియట్లేదు. ఈ లైటింగ్లు పట్టుకొని రావడమే. ఊహూ, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ గుహలు వచ్చేసేసి. నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను, వర్ణనాతీతము. ఇంకా లోపలికి ఉన్నది, చాలా అంటే చాలా లోపలికి ఉంది. జై శ్రీరామ్. అంతా శివుడే. ఊ వర్త అశోక్ స్వామి. ఇంకా ఇది డెడ్ ఎండ్ పాయింట్. మనకు వాటర్ పడుతున్నాయి చూడండి పైనుంచి. శివోహం.
ఇక్కడ మనకు శివుడు అనేది ఉన్నారనమాట లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో.
ఇది లాస్ట్ పాయింట్ మనకు కనిపిస్తుంది కదా, చెప్తుంది
సో ఇక్కడ ఇక్కడ మనకు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనకు వాటర్ అనేది దారలాగా, చిన్న చిన్న దారలాగా శివుని మీద అనేది పడుతూ ఉంటాయి.
చూడండి, పైనుంచి వాటర్ పడుతున్నాయి.
సో పైన వచ్చేసేసి మనకు ఆ దార అనే దార నుంచి తయారైనటువంటి ఇది అనేది ఉందన్నమాట. సో మనం ఇప్పుడు పూర్తి కిందికి వచ్చేసాము.
ఓ
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే నందీశ్వరుడు ఎలాగుంటాడో అలాగుంది. ఇంకొకటి లాస్ట్ ఎడ్జెస్లో మీకు మొత్తం కింద నుంచి పై వరకు రుద్రాక్ష మాలలు ఎలాగుంటాయి చూడండి.
ఇది మన వాల్మీకి గుహలో పాయింట్.
రుద్రాక్షలు చిన్న చిన్న రుద్రాక్షలు ఎలాగుంటాయో అలాగుందనమాట కింద నుంచి పై వరకు.
ఇక్కడ చూడడానికి మనకు వాటర్ కనిపిస్తుంది.
సో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీకు కెమెరాలో అంత నీట్గా కనిపిస్తుందని అనుకోవట్లేదు. ఇక్కడ మీకు ముందర కనిపిస్తున్నది నీళ్ళు అనమాట.
దేవుడు అంటే మనకు వాటర్ కనిపిస్తుంది.
సో ఇది లాస్ట్ డెడ్ ఎండ్ పాయింట్. కొంతమంది ఏమంటారు అంటే ఇక్కడ నుంచి మనకు మహానందికి అనేది దారి ఉందనేసి చాలామంది అంటారు, కానీ అందులో ఎంతవరకు నిజం ఉందనే తెలియదు అనమాట. సో మీరు పైకి చూస్తే కనుక ఈ రుద్రాక్ష మాలలు, రుద్రాక్ష చెట్టు ఎలాగుంటుందో, మన గ్రేప్స్ చెట్లు ఎలాగుంటాయో అలా రుద్రాక్ష చెట్లు కానీ ఉంటాయన్నమాట. అలాగా అంత అన్ని వేల రుద్రాక్షలు ఒకే చోట ఎలాగుంటుందో అలా కనిపిస్తుంది నాకైతే కనుక. దాని కిందనే మనకు గంగాదేవి, దాని పక్కన మనకి నందీశ్వరుడు, అలాగే ముందుకు పోతే కనుక మనకు వచ్చేసేసి శివుడు, శివుడి మీద మూడు వందల అరవై రోజులు మనకి ఈ వాటర్ అనేది పడ్డం చూస్తుంటే నాక ఒక మెస్మరైజింగ్గా, ఒక లేదంటే నాకు ఒళ్ళు గగ్గురు పొడిచే విధంగా అనేది నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు వరకు అయితే నేను ఒక్కడనే ఇక్కడికి వచ్చాను, మిగతా వాళ్ళంతా అక్కడ ఉండిపోయారు.
వాటర్ ఇక్కడ నుంచి లాస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసేసి ఇక్కడ వాటర్ ఉన్నాయి.
సో చాలా లేట్ అయిపోయింది.
వాటర్ వెళ్ళి కొంచెం
ఒక విధంగా నాకు లోపల టెన్షన్ అవుతూనే ఉంది, ఎందుకంటే మనం ఏమైనా వేరే ప్లేస్కి ఏమన్నా వెళ్ళిపోతున్నామా, ఎవరు రావట్లేదు కదా.
ఉంది. సో ఇక్కడ నుంచి పైన వాటర్ అనేది పడుతుంది ఇందాక చూపించాను ఇక్కడ వైరు ఒకటి.
సో అందుకనేసి భయపడుతూ ఒక విధంగా లోపల భయం ఉంటేనే కానీ మీకు వెళ్ళాలి చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఇంకా లోపలికి అనేది సెర్చ్ చేస్తూ చూసుకుంటూ అలాగే వెళ్ళిపోయాను అనమాట.
సో వైరు రాలేకుండా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే వైరు పెద్ద ఇబ్బంది అవుతుంది. నిదానంగా వెళ్ళండి స్వామి, జాగ్రత్త ఉన్నది ముందర. ఆయాసం పెద్దగా లేదు కానీ చెమటలు బాగా వచ్చేస్తున్నాయి ఈ ప్లేస్లో. ఎందుకంటే భూమి కిందికి వచ్చేసాం కదా మనము, కొండ కిందికి వచ్చేసాం కదా. కొండ లోపలికి వచ్చేసరికి ఎక్కువ ఉక్కపోత అనేది ఉంది, స్టార్ట్ అయిందనమాట. అందుకే ఎక్కువ ఇటు సైడ్ ఇంకా వాళ్ళు ఫ్యాన్లు పెట్టలేదు, ఆడికి ఆగిపోయేటోళ్ళు చాలామంది అక్కడనే ఆగిపోతారు, అదేనేమో లాస్ట్ పాయింట్ అనుకొని. సో లోపలికి వస్తే ఇంకా దండిగా ఉంది. సో కంపల్సరీ లోపలికి విజిట్ చేయండి. నేను అదేనేమో లాస్ట్ పాయింట్ అనుకున్నాను కానీ కాదు. అమ్మా ఊ ఊ ఇక్కడ నిచ్చెన ఉంది కదా, సో ఇక్కడ నుంచి పైకి వెళ్తే కనుక ఏడు బావులు ఉన్నాయంట. మనకైతే పైన ఎటువంటి లైటింగ్ కానీ ఏం లేదు. సో మా వాళ్ళని ఏమైనా పర్మిషన్ తీసుకొని వస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఏడు బావులు అవి అనేది చూడొచ్చు.
పూర్తిగా అలసిపోయాను. లోపల వచ్చేసేసి మొత్తం చెమటలు పట్టేసాయి, షర్ట్ నానిపోయింది. ఒక విధంగా కాళ్ళు కానీ లాగేస్తున్నాయని చెప్పాలి. ఈ మెట్లు అందులో కొద్దిగా నిటారుగా ఉంటాయి, అవి ఎక్కడానికి తల ప్రాణం తోక్కొచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే ఆ విధంగా ఉంటుంది.
Bye bye Valmiki caves. So వెళ్ళొద్దాము ఇంకా. ఈ ఈ caves అనేది ఎప్పుడో పురాతకాలం నుంచి ఉందంట, ఒక నూట యాభై సంవత్సరాల దగ్గర దగ్గర నుంచి ఉందంట. చాలామంది లోకల్గా ఉన్న వాళ్ళు కానీ ఇక్కడికి వెళ్తూ ఉన్నారు. సో మీరు ఎవరన్నా లోకల్గా ఇక్కడ ఏడు బావులు అనేది ఉన్నాయి, ఆ ఏడు బావులను మీరు చూడాలనుకుంటే కనుక ఇక్కడ మీరు గైడ్స్ ఉంటారు అనమాట. గైడ్స్ అలాగే మేనేజ్మెంట్ వాళ్ళ సహాయం తీసుకొని గైడ్స్కు సమ్ అమౌంట్ పే చేసేసి మేనేజ్మెంట్ క్లియర్గా చెప్తే కనుక మేము ఇట్లా చూడాలనుకుంటున్నాం ఆ ఏడు బావులను అని చెప్తే కనుక వాళ్ళకి అమౌంట్ ఛార్జ్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని సపరేట్గా ఒక టార్చ్ లైట్ తీసుకొని దానికి సంబంధించిన సేఫ్టీ ఇష్యూస్ తీసుకొని వెళ్తారనమాట. సో అది కొద్దిగా రిస్కీ అనే చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు వచ్చేసేసి. కానీ వెళ్తే మేలు. నేను ఆల్రెడీ లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నాకు ఈ విషయం అనేది తెలిసింది. సో ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్నది కదా. సో మీరు మార్నింగ్ అలా చూడాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ రండి, నైన్ థర్టీ ఆ టైం కల్లా వచ్చేస్తే కనుక చాలామంది ఉంటారు కాబట్టి మీరు అనేది లోపలికి ఈజీగా అనేది వెళ్ళొచ్చు అనమాట. సో అది ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ బుగ్గన రాజేంద్ర గారు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు దీన్ని శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం జరిగిందనమాట. సో అంచనా మొత్తం మూడు లక్షలు. ఇరవై తొమ్మిది ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు దీన్ని ప్రారంభోత్సవం అనేది చేశారు. వాల్మీకి గుహలు అభివృద్ధి బో boyavandla palli. సో అది మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ మేనేజ్మెంట్ని అడగండి. ఎంత వీలైతే అంత ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. నేనంటే కనుక అసిత్తానికి వెళ్ళాను కదా, అక్కడ నుంచి వచ్చాను కాబట్టి నాకు లేట్ అయిపోయింది. సో నేను వచ్చాక ఇంకో ఫ్యామిలీ అనేది వచ్చారు, వాళ్ళు రావడం వల్ల అందరినీ కలిపి పంపించారు. దాదాపుగా ఒక వన్ అవర్ అనేది నేను టైం స్పెండ్ చేసిన అక్కడ బెస్ట్ అనేది. ఇందాక వచ్చిన రూటు బాగాలేదు అసలు. చందనపల్లి నుంచి రాయల చెరువు చందనపల్లి నుంచి వచ్చాము. అక్కడ వచ్చేసి రూట్ అనేది చాలా బాగాలేదు. సో మనం ఇప్పుడు వేరే రూట్ నుంచి నుంచి వెళ్తాము. సో మన బైక్ వచ్చేసి అక్కడెక్కడో కింద ఉంది చూడండి, ఆడ బైక్ ఉంది, మన బైక్ ఏది. సో అక్కడికి వెళ్దాము. అబ్బా అది
valmiki caves. మళ్ళీ కలుద్దాం అతి త్వరలో, మళ్ళీ కలుద్దాం. ఈ రోడ్డు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇందాక మనం వచ్చిన రోడ్డు చాలా దరిద్రంగా ఉన్నది. ఈ రోడ్ అయితే కనుక అసలు మన లాస్ట్ మంత్లోనే వేసారు, అసలు చాలా బీభత్సంగా ఉంది. కొత్త రోడ్డు కదా, చాలా బాగుంది, స్మూత్గా వెళ్ళిపోవచ్చు ఈ రోడ్డు మీద. సో కంపల్సరీ రాయల చెరువు దగ్గర నుంచి ఇది విజిట్ చేయొచ్చు చూడండి మీరు. రాయల చెరువు నుంచి డోన్కి వెళ్తుంది ఒకటి పల్లె రూట్ అనమాట. ఆ రూట్లో నుంచి రైట్ తీసుకుంటే కనుక మనకి ఈ రూట్ అనేది వస్తుంది అనమాట. పల్లె రూట్ మీద నుంచి వచ్చినాక వెంటనే ఆ పల్లెలో నుంచి ఈ మన ఈ రూట్లో కలుస్తాం అనమాట. అబ్బా వచ్చేసాం. మీకు ఎగ్జాక్ట్గా బోర్డు ఉంటుంది, హరిత రిసార్ట్స్ వాళ్ళది, అలాగే valmiki caves అని బోర్డు ఉంటుంది.
ఊరి పేరు వచ్చేసి నల్లమేకలపల్లి. ఈ నల్లమేకలపల్లి దగ్గర టర్న్ తీసుకోండి. సో చందనం రూట్ దగ్గర నుంచి చూపిస్తుంది, కానీ అది వెళ్ళొద్దండి.
మీకు చూపిస్తా చూడండి కావాలంటే నేను.
ఈ నల్లమేకలపల్లి దగ్గర నుంచి వెళ్ళండి, టూ కిలోమీటర్స్ ఎక్స్ట్రా వస్తుంది అంతే. సో మంచి రూటు. ఈ రూట్లోంచి కార్లు కానీ బైక్ కానీ చాలా స్పీడ్గా కానీ మంచిగా కానీ వెళ్ళొచ్చు అనమాట.
సో ఇక్కడ చూడండి valmiki caves సిక్స్ కిలోమీటర్స్ అని కనిపిస్తుంది కదా. సో ఈ రూట్ నుంచి వెళ్ళండి, రూట్ చాలా బాగుంది. సో పొరపాటున ఆ చందనం దగ్గర నుంచి రావద్దండి, ఇబ్బంది పడతారు. ఈ రూట్ నుంచి వెళ్ళిపోండి. ఈ కొద్దిగా మాత్రం బాగాలేదు, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ తర్వాత నుంచి కొత్త రోడ్ వేశారు, తొక్కుకుంటూ వెళ్ళవచ్చు అట్నే. ఇంకా చెప్పాలంటే నాకు సింగిల్ రూట్, ఇదంతా డబల్ రూట్, ఇదంతా బాగుంటుంది. నేను ఆ సింగిల్ రూట్లో వచ్చి దరిద్రంగా బుక్ అయిపోయాను అడ్డంగా. సో గూగుల్ మ్యాప్స్ మనకి ఈ రూట్ అనేది చూపించలేదన్నమాట.
గూగుల్ మ్యాప్స్ మనకు ఆ రూట్ అనేది చూపించలేదు, అదే ప్రాబ్లం అయింది. లేదంటే నేను ఇదే రూట్కి వచ్చేసాను. ఎందుకంటే కనుక ఇంత మంచి రూట్ పెట్టుకొని ఆ రూట్కి ఎందుకు వెళ్తాం చెప్పండి మనం, అవునా? సో అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో మీరు ఈ మిస్టేక్ చేయొద్దండి. డోన్ నుంచి వచ్చే వాళ్ళు ఈ రూట్ డోను రాయలచెరువు రోడ్ మీద నుంచి వచ్చేయచ్చు. మీరు లేదు రాయలచెరువు దగ్గర అనుకుంటే రాయలచెరువు దగ్గర నుంచి మీరు ఇట్లా వచ్చేయచ్చు అనమాట. సో అది.
సో ఇది గైస్ valmiki caves గురించి, నల్లమేకల పల్లి దగ్గర ఉన్నటువంటి valmiki caves.
ఆ రోడ్ చూడండి ఎంత బాగుందో, డబుల్ రూట్.
మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకేమన్నా కానీ ఇంకా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రె ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో thank you guys, మరి ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఎలా
ఇంకా మీ కామెంట్స్, మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేయండి. Thank you, bye.